నమస్కారం. ఈరోజు అనంతపురం ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా కమిటీ తరఫున ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నాం. నా పేరు టిఎస్ ఖాన్, రీజనల్ కార్యదర్శి, అనంతపురం. ముఖ్యంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇరవై ఏడో తారీఖున ఏదైతే G O number one thirty seven రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందో, ఆర్టీసీ సంబంధించిన ఆస్తులపైన ఏదైతే లూలు మాల్ ఇంటర్నేషనల్ కంపెనీ ఏదైతే లూలు మాల్ ఉందో, ఆ లూలు మాల్కి సంబంధించి విజయనగరం నడిబొడ్డున ఉన్న విజయవాడ పాత బస్టాండు మరియు గవర్నర్పేట వన్ అండ్ టూ డిపోలో తీసివేసి దాదాపు నాలుగు పాయింట్ పదహైదు ఎకరాల స్థలాన్ని అక్కడ ప్రస్తుతం పాత బస్టాండ్ ఉంది, అక్కడ రెండు డిపోలు కూడా నడుస్తున్నాయి. అది ఖాళీ చేసి ఈరోజు లూలు మాల్ కట్టబెట్టడం చాలా అభ్యంతరకరం. ఎందుకంటే దాదాపుగా ఆర్టీసీ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పుట్టినప్పటి నుంచి వివిధ రంగాల్లో ప్రజలకు సేవ చేస్తూ ప్రజల యొక్క ఆదరాభిమానాలు కొనుగోలు ఆదరాభిమానాలు తీసుకుంటూ ఈరోజు కోట్ల విలువల ఆస్తులు కూడబెట్టుకుని సొంతంగా ఆర్టీసీ సంస్థ ఆర్టీసీ నిధులతోనే సంస్థ నిధులతోనే స్థలాలు కొని ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక నంబర్ వన్ స్థానంలో కార్పొరేషన్లో ఉంది. ఇటువంటి సమయంలో ఈరోజు ఈ లూలు మాల్కు ఎకరాకు తొంభై తొంభై ఎనిమిది పైసలు లీజుకు ఇవ్వడం చాలా బాధాకరం. ఈ ఏదైతే అగ్రిమెంట్ ఉందో ఆ అగ్రిమెంట్ను ఖచ్చితంగా ఈ జీవో నంబర్ ద్వారా వన్ థర్టీ సెవెన్ను ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన, ఎందుకంటే మేము కూడా ప్రభుత్వంలో విలీనం అయినాం కాబట్టి ఒకటి ఒకటి ఇరవై నుంచి మేము ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఏవైతే డిఏలు కానివ్వండి, ఈఆర్సీ కానివ్వండి, అటువంటివి ఏమీ ఇంకా పద్నాలుగు నెలలైనా ఇంకా ఏమి విడుదల చేయలేదు కాబట్టి దాన్ని ఖచ్చితంగా విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే governor one and two depot ఇప్పుడు ఏదైతే లూలు మాల్కు కేటాయించినారో దానికి సంబంధించి ఆర్టీసీ యాజమాన్యం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే దాన్ని గజం పదహారు రూపాయలు చొప్పున నాలుగు లక్షల ఆరు వేల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించి ఆర్టీసీ సొంతంగా కొనింది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదో సంవత్సరంలో ఇదే తెలుగుదేశం ప్రభుత్వము గవర్నర్ గన్నవరం ఎయిర్పోర్టుకు సమీపంలో ఉన్న ఏదైతే విద్యాధరపురం ఏదైతే ఆర్టీసీ ట్రైనింగ్ కళాశాల ఉందో అక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో హెచ్సిఎల్ కంపెనీ వారికి కూడా ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే మేము ఎయిర్పోర్ట్ సంబంధించి హెచ్సిఎల్ కంపెనీ అంటే అది ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ కాబట్టి అది ప్రజలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు మేము ఏం చెప్పలేకపోయినాం. కానీ ఈ లూలు మాల్ అనేది ఒక కార్పొరేట్ సంస్థ, ఒక వ్యాపార సంస్థ. ఈ వ్యాపార సంస్థ ద్వారా మరి ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయో తెలిసి మనకు అందరికీ తెలిసిందే. ఒక అంగడి తెరుచుకున్న తర్వాత దాంట్లో సెల్లర్గా పనిచేస్తే తప్ప దానికి సంబంధించి పెద్ద పెద్ద ఉద్యోగాలు ఏం రావు. అటువంటిది ఈరోజు డిమార్ట్ కానివ్వండి, తర్వాత రిలయన్స్ కానివ్వండి, పెద్ద పెద్ద జూడియో కానివ్వండి, పెద్ద పెద్ద షూ మార్ట్లు, పెద్ద పెద్ద మార్ట్లు వస్తున్నాయి. ఆ మార్ట్లకు మాత్రము మొత్తం అంతా ఊరు బయట వాళ్ళ సొంత ప్రైవేట్ స్థలాల్లో కొంటున్నారు కానీ ఇట్లా ప్రభుత్వ స్థలాన్ని వాళ్ళు తీసుకోవాలా. కానీ ఇక్కడ లూలు మాల్ సంబంధించి విజయవాడలో ఉన్న నడిబొడ్డున ఏదైతే ప్రజలకు సేవ అందిస్తున్న దాదాపుగా యాభై తొమ్మిది నుంచి సేవలు అందిస్తున్న గవర్నర్ వన్ అండ్ టూ డిపోలకు సంబంధించి స్థలాలు అయితేనేమండి, పాత బస్టాండ్ కానివ్వండి, ఇవన్నీ ఇవ్వడము ఇటు కార్మికులకు అటు ప్రజలకు అసౌకర్యం కలిగించే విధంగా ఈ ఒప్పందం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఈ వన్ థర్టీ సెవెన్ జీవో ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం వెనుకకు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో వామపక్షాలతో కలిసి కలిసి వచ్చే సంఘాలతో కలిసి ఖచ్చితంగా భవిష్యత్తులో ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు are Vijayabhaskar Reddy, A P S R T C employees union జిల్లా అధ్యక్షుడిని. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఇటీవల కాలంలో ప్రభుత్వము తీసుకున్నటువంటి లూలు మహల్కు ఆర్టీసీ స్థలాన్ని కేటాయించడానికి కేటాయించడాన్ని జీవోను వన్ నూట ముప్పై జీవోను రద్దు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే గవర్నర్పేటలో పాత బస్టాండ్లో స్థలము ముప్పై ఐదు సెంట్లు మున్సిపల్ పార్క్ ఇవ్వడం జరిగింది. అలాగే విజయవాడ డిపోకి సంబంధించి ఉన్న కొంత స్థలాన్ని కూడా కృష్ణలంక పోలీస్ స్టేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ఆర్టీసీ స్థలాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తూ ఆర్టీసీలో ఉన్న ఆదాయాన్ని అని ఆర్టీసీని కించ కించపరచాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టుంది. తర్వాత అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు ఉన్న వాటిని తొలగించి కాకుండా కొత్తగా లూలు మహల్, లూలు సంస్థ లాంటి వాళ్ళకు వేరే చోట ఎక్కడైనా కానీ ఇచ్చి అది అభివృద్ధి చేయాలి తప్ప ఉన్న ఆర్టీసీ స్థలాన్ని తీసుకొని ఆర్టీసీని నిర్వీర్యం చేయాలనే ఉద్దేశము మంచిది కాదు. అయితే ఇప్పటికే నష్టాల్లో ఉన్న లూలు సంస్థ దాదాపు నష్టాల్లో ఉంది. నూట అరవై కోట్ల పెట్టుబడికి నాలుగు వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తులను అప్పచెప్పడంలో గోల్మాల్ వ్యవహారం ఏమిటో ఈ ప్రభుత్వం స్పష్టం చేయాల్సి ఉంది. కాబట్టి ఆర్టీసీ ఆస్తులను కాపాడుకునేందుకు కూటమి నాయకులు, ప్రజా సంఘాలు, కమ్యూనిస్టు పార్టీ కలిసి మద్దతు కూడగట్టుకుని మేము పోరాటాలను ఉధృతం చే చేస్తాము. ఇప్పటికే విద్యుత్ బస్సులను ప్రవేశపెడుతున్నామని మొదటిగా ఇప్పటికే అలిపిరి డిపోలో నూరు నూరు బస్సులకు స్థలం కేటాయించారు. అది ప్రైవేటు వ్యక్తులకు ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వాల్సిన ఇచ్చారు. తర్వాత అలాగే రాష్ట్రంలో పంతొమ్మిది డిపోల్లో ప్రైవేటు బస్సు ఆపరేటర్లకు ఈ స్థలాన్ని కేటాయించాలని చూస్తున్నారు. అలా కాకుండా ప్రభుత్వమే ఆర్టీసీకి నిధులు కేటాయించి ఆ సంస్థ నేరుగా ఆ విద్యుత్ బస్సులను కొనుగోలు చేసి నిర్వహించే బాధ్యత ఇస్తే మంచిదని మా అభిప్రాయము. ఇంకా పోతే ఈ ఈ స్థలాన్ని ఇవ్వడం ద్వారా ఐక్య పోరాటంగా ఆర్టీసీ ఆస్తులను మేము కాపాడుకుంటాము. తర్వాత ఆర్టీసీలో కూడా అన్ని సంఘాలతో కలిపి ఒక జేఏసీని ఏర్పాటు చేసి పోరాటానికి సిద్ధం కావాలని అనుకున్నాము. ఆర్టీసీ ఆస్తులు ప్రైవేటు వ్యాపారస్తులు కట్టబెట్టే జీవో వన్ థర్టీ సెవెన్ జీవోను రద్దుపరిచే వరకు మేము ఈ పోరాటం కొనసాగిస్తాము. Okay sir.
నా పేరు S Ramakrishna, employees union regional ట్రెజరర్ని. ముఖ్యంగా మా మా రీజనల్ సెక్రటరీ కానన్న గారు అయితేనేమి, మా రీజనల్ ప్రెసిడెంట్ భాస్కర్ రెడ్డి అయితేనేమి, వాళ్ళు చెప్పిన అక్షరాల నిజము. ముఖ్యంగా ఏమంటానంటే మేమంతా ఎందుకంటే ఈ వన్ థర్టీ జీవోని కంపల్సరీ రద్దు చేయాలి, వన్ థర్టీ సెవెన్ జీవోని కంపల్సరీ రద్దు చేయాలి. ఎందుకంటే ఈ ఆర్టీసీ ఆస్తులు అనేవి ఈ కార్మికులు కష్టపడి ఏమి చెమటూర్చి ఏమి జనాలప్పుడు కింద పైన మేము మోసి కష్టపడి సంపాదించిన స్థలాలు ఇవి. ఇప్పుడు ఈ స్థలాలు ఎవరో ఎక్కడో ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ వ్యక్తి అయినా లూలుకి ఇవ్వడం చాలా బాధాకరం. ఎందుకంటే ప్రతి ఒక్క కార్మికుడు కూడా అదే మేము ఇంత కష్టపడి సంపాదించిన స్థలాలు ఎవరికో తెలియని వ్యక్తి కట్టచేసి కట్టబెట్టడం చాలా బాధాకరమని మేమంతా దీని గురించి చాలా బాధపడుతున్నాం. ముఖ్యంగా మన మన ఇంకా అది తొంభై తొమ్మిది సంవత్సరాల వరకు లీజు కంటే వాళ్ళతో ఒప్పందం చేసుకోవడం చాలా బాధాకరము. ఇప్పుడు మనిషి యొక్క మనిషి అంటే మన యొక్క ఇండియన్ యొక్క సైంటిఫిక్గా మనం ఆలోచన చేస్తే మనిషి డెబ్బై డెబ్బై రెండు ఏళ్ళ కింద బతకడం కష్టం. ఇప్పుడు అతనికి తొంభై తొమ్మిది సంవత్సరాలు ఇస్తే అతనికే అతనికి దారాదత్తం అయిపోతుంది. ఇంకా అది ఆర్టీసీ స్థలం అని కూడా మనం భావించకూడదు. కాబట్టి ముఖ్యంగా నేను గవర్నమెంట్కి విన్నవించుకునేది ఏమంటో, మీరు ఇచ్చిన వన్ థర్టీ సెవెన్ జీవోని రద్దుపరిచి రద్దుపరిచి ఆర్టీసీ స్థలాన్ని ఆర్టీసీ అప్పగించాలని కోరుకో కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
ఈ ప్రభుత్వం నవ్యాంధ్రప్రదేశ్.
ఈ ఈ ప్రభుత్వము నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసే పనిలో భాగంగా భాగంలో లాలు షాపింగ్ మాల్ నగర శివారు ప్రాంతాలు ఏర్పాటు చేస్తే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అలా కాకుండా నగర నగర నడిబొడ్డున నిరంతరం రద్దీగా ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉన్న పాత బస్ స్టాండ్కు అనుబంధంగా ఉన్న డిపోలలో ఉన్న బస్సులలో ప్రయాణించే ప్రయాణికుల సంఖ్య రేపు ఆగస్టు పదహైదు మహిళలకు ఉచిత బస్సు పథకం అమలులో అమలుతో ఈ సంఖ్య రెట్టింపు అవుతుంది. ఇటువంటి తరుణంలో ఈ డిపోలను ఇక్కడ నుండి తొలగించడం వల్ల ప్రజలకు చాలా తీవ్ర ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కావున జీవో వన్ థర్టీ సెవెన్ తక్షణం వెనక్కి తీసుకొని ఈ ప్రభుత్వానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా విన్నవించుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం.